జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జయ జై తెలంగాణ, జై తెలంగాణ, జయ జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జయ జై తెలంగాణ, జై తెలంగాణ, జయ జై తెలంగాణ.
శకటాల ప్రదర్శనలలో భాగంగా ముందుగా జిల్లా రవాణా శాఖ వారి శకటం ఉంటుంది. ఆ తర్వాత బీసీ వెల్ఫేర్, స్త్రీ శిశు సంక్షేమ, వయోవృద్ధుల సంక్షేమ ఉంది. ఆ తర్వాత హౌసింగ్ శాఖ శకటం, ఆ తర్వాత are and B శకటం, ఆ తర్వాత ఆర్టీసీ శకటం.
దావోస్, జపాన్ దేశాల్లో పర్యటించి భారీగా పెట్టుబడులు సాధించాం. హైదరాబాద్ వేదికగా పలు గ్లోబల్ ఈవెంట్లు నిర్వహించాం. A by A one global summit, bio Asia సదస్సు, ప్రపంచ సుందరీ పోటీల్ని విజయవంతంగా మన ప్రభుత్వం నిర్వహించింది. చరిత్రాత్మక వరంగల్ నగర అభివృద్ధిపై మన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. రాజధానిగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో కార్యాచరణ రూపొందించాం. ఇందుకోసం గతంలో ఎన్నడూ లేని విధంగా నగర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లు కేటాయించుకున్నాం.
రెండు వేల నలభై వరకు జనాభా పెరుగుదలకు అనుగుణంగా వరంగల్ నగర అవసరాలకు సరిపోయేలా మాస్టర్ ప్లాన్ తీసుకొచ్చాం. వరంగల్ ప్రజల ప్రాంత చిరకాల స్వప్నమైన మామ్నూరు ఎయిర్పోర్ట్ కల త్వరలో సాకారం కాబోతుంది. విమానాశ్రయ భూసేకరణకి ప్రభుత్వం ఇప్పటికే రెండు వందల ఐదు కోట్లు విడుదల చేసింది. ఈ విమానాశ్రయం ద్వారా ఉమ్మడి వరంగల్ జిల్లాలతో పాటు
పాటు సామాజిక న్యాయంలో సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. ఈ రాష్ట్ర యువతే ప్రజా ప్రభుత్వానికి నిజమైన నిర్మాతలు. వారి భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి, ఉద్యోగ కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. దశాబ్ద కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న తెలంగాణ నిరుద్యోగ కలను సాకారం చేస్తూ సాకారం చేస్తున్నాము. పదహారు మాసాల కాలంలో సుమారు అరవై వేల మందికి పైగా ఉద్యోగ నియామకాల పత్రాలను అందజేశాం. ఈ వరంగల్ జిల్లాలో కూడా ఎంతో మంది నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగాలు లభించాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ను ప్రక్షాళన చేసి ఎప్పటికప్పుడు నోటీసు నోటిఫికేషన్లు జారీ చేస్తున్నాము. మూడు లక్షల కోట్ల పైబడి పెట్టుబడులు సాధించి ప్రైవేటు రంగంలో లక్ష ఉద్యోగాలు సృష్టించాము. రాజీవ్ యువ వికాస్ని.